సింధూర అయితే చంచలమ్మ చేసిన పనికి చాలా బాధపడుతూ తనైతే స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోతుంది. ఇక తను లేచాక బయటకు వెళ్ళి బయటే అలా దుప్పటి తెచ్చుకొని పడుకుంటుంది. ఇక సింధూర పడుకుంటే చంటి అయితే సింధూర పక్కనే ఉంటాడు. ఇంతలో చంచలమ్మ, కేశవ సింధూర దగ్గరకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే సింధూర చెంప మీద ఉన్న దెబ్బను చూసి చాలా బాధపడుతూ తనని తానే చాలా కోపడుతూ ఉంటుంది. ఇక సింధూరకి తన చేతులతో తానే కొట్టిందని చెప్పి తన చేతులు చూసుకొని తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూరాన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా చంటికి ఆ మాట చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సింధూరాన్ని కొట్టినందుకు చంచలమ్మ చాలా బాధపడుతుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోగా ఇంతలో చంటి అయితే వెళ్ళి తన మంచం మీద పడుకుంటాడు. ఇక పడుకొని లేచేసరికి అక్కడ సింధూర కనిపించదు. కనిపించకపోయేసరికి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు అమ్మాయి గారు ఏమయ్యారు, అమ్మాయి గారు లేరేంటి అని చెప్పి మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక వాళ్ళ ఇంట్లో ఎక్కడా లేకపోయేసరికి అమ్మాయి గారు అమ్మాయి గారు అంటూ చంచలమ్మ ఇంటి వైపు పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక అది చూసి కేశవ, చంచలమ్మ అయితే ఏమైంది చంటి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే అమ్మాయి గారు కనిపించడం లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అని చెప్పి చంటి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న నివేద అయితే మొత్తం అంతా కూడా చూసావా అని చెప్పి అంటే మొత్తం అంతా కూడా చూశాను అమ్మాయి గారు, ఎక్కడా లేరు అని చెప్పి అంటూ ఉంటుంది. అంటూ ఉంటాడు చంటి. ఆ మాట వినగానే అక్కడ ఉన్న నివేద అయితే అక్కడ ఏదో లెటర్ ఉన్నట్టుగా ఉంది, ఒకసారి చూద్దామా అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఒక చెంబు కింద అయితే లెటర్ ఉంటుంది. ఇక ఆ లెటర్ని చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయిందా నా కోడలు అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న నివేద అయితే ఆ లెటర్ని తీసుకుని రావడానికి వెళ్తుంది. ఇక నిజంగానే సింధూర ఆ లెటర్ రాసి పెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.